Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే మకానాతో sweet makhana చేసుకుందాం. క్రిస్పీగా కరకరలాడుతూ తీయ తీయగా టేస్ట్ అయితే భలే ఉంటాయి. వీటిని ప్రిపేర్ చేసుకొని నెల రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ పంపించవచ్చు, స్కూల్ నుంచి రాగానే తినడానికి స్నాక్స్ కింద ఇవ్వచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇక్కడ ఒక 3 కప్పుల మకానా తీసుకుంటే హాఫ్ కప్పు లేదా తీయగా బాగా ఎక్కువ తీయగా ఉండాలంటే 1 కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు బెల్లము. కొన్ని నీళ్లు వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగి బాగా జిగురు పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం బాగా నొరగ నొరగగా ఎలా వస్తుందో కదా. ఇది ఈ విధంగా వస్తే అంటే పాకం బాగా రావాలి అన్నట్టు. ఇలా మనం చేత్తో టచ్ చేసి ఇలా రబ్ చేసామంటే చిన్నగా మనకి అది బెల్లం అనేది ఉండలాగా ఫామ్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇందులోకి మకానా యాడ్ చేసుకుందాం. కావాలంటే మీరు పాకంలో నెయ్యి వేసుకోవచ్చండి. కొంచెం నెయ్యి వేసుకొని చేసుకున్నా కూడా బాగుంటుంది నెయ్యి ఫ్లేవరు. నేను మా పిల్లలకి అయితే కాఫ్ ఉంది ఇప్పుడు, అందుకే వేయట్లేదు, స్కిప్ చేసేసాను. నెయ్యి వేసేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మకానా వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని అలా మిక్స్ చేస్తూనే ఉండాలన్నట్టు. అలా మిక్స్ చేస్తూ ఉన్నామంటే పాకం మొత్తం మకానాకి బాగా పట్టేసి చూడండి ఈ విధంగా పొడి పొడిగా వస్తాయి. అంటే ఒకటికొకటి అంటుకోకుండా మొత్తం ఈ విధంగా సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటినైతే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చేసాయో. మనం తుంచే అవసరమే లేదండి. అలా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే ఇలాగ వచ్చేస్తాయి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. మనకి సౌండ్ కూడా బాగా క్రంచీగా అన్నట్టు బాగా సౌండ్ వస్తుంది, కరకరలాడుతూ చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పిల్లలు కూడా స్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తారు. మనకు కూడా ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజులైనా నిలువ ఉంటాయి. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ అని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా, మకానాతో ఈరోజు హెల్తీగా sweet makhana అయితే రెడీ అయిపోయింది. ఇవి పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కింద లేదా పిల్లలకి స్నాక్స్కి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.